S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. కనిగిరిలో యూరియా కొరతలపై రైతులతో భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం ఆర్డీఓ ఆఫీసులో వినతిపత్రం సమర్పించిన జిల్లా జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి ఎమ్మెల్యే ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. ఈ కార్యక్రమంలో వారితో పాటు కనిగిరి ఇన్ఛార్జి దద్దాల నారాయణ, కనిగిరి నియోజకవర్గ పరిశీలకులు కె ఆదన్న, కనిగిరి నియోజకవర్గ, దర్శి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో ఈ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్నారు.